వ్యవసాయంలో రైతులకు తోడుగా ఉండాలి అని కూటమి ప్రభుత్వం ప్రకటించిన పెట్టుబడి సహాయాన్ని శనివారం విడుదల చేసి రైతుల ఖాతాల్లోకి జమ చేసినట్లు కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబు తెలిపారు. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో యాభై వేల ఐదు వందల తొంభై ఐదు మంది రైతులకు ముప్పై ఐదు పాయింట్ నలభై ఆరు కోట్ల రూపాయలను జమ చేసినట్లు హర్షధ్వానాల మధ్య ప్రకటించారు. కూటమి ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వం అని, సంవత్సర కాలంలోనే సూపర్ సిక్స్ పథకాలు ఒక్కొక్కటి అమలు చేస్తూ ముందుకు సాగుతుంది అని ఎమ్మెల్యే సురేంద్రబాబు అన్నారు. కళ్యాణదుర్గం జీవనాడి బీటీపీ కొందుర్పి బ్రాంచ్ కెనాల్ ద్వారా సకాలంలో నూట పద్నాలుగు చెరువులకు సాగునీరు అందించేందుకు కృషి సాగుతోందన్నారు. అనంతరం వ్యవసాయంలో డ్రోన్ల వినియోగంపై రైతులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు Morepalli Mallikarjuna, market committee chairman Lakshmidevi, Vikki Ramalakshmi, Govindappa, R D O Vasanthababu, A D A Yellappa పాల్గొన్నారు.
సంబంధించి మూడు వేల ఎనిమిది మూడు వేల ఎనిమిది వందల కోట్లు కేటాయించడం జరిగింది. ఈ సంవత్సరానికి ఖర్చు పెట్టాల్సిన అమౌంట్ అది. ఇది చాలా గొప్పది. ఆల్రెడీ మనకి ఏదైతే మారావు నుంచి జీడిపల్లికి రావాల్సిన నీళ్లు ఆల్రెడీ వచ్చేసినాయి. జీడిపల్లి నుంచి కూడా మనకి మన జిల్లాలో కొంత వర్షపాతం తక్కువ ఉన్నా కూడా అన్ని రిజర్వాయర్లు కూడా నింపని మన ముఖ్యమంత్రి, అలాగే మన ఇరిగేషన్ మంత్రి రామానాయుడు గారు, అలాగే మన ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ కూడా ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా జీడిపల్లి కూడా నింపారు. ఇప్పుడు పిఏబిఆర్ నింపుతారు, తర్వాత ఎంపీఆర్ నింపుతారు, తర్వాత ఇతరత్ర చెరువులు నింపి ఈ నెల పదహారో తారీఖు నుంచి కూడా జీడిపల్లి నుంచి కూడా మనం రెండో దశ కాలువకు నీళ్లు కూడా వదలడం జరుగుతుంది. అంటే ఎంతో కష్టపడి మనం నీళ్లు వదులుతున్నాం. రైతులందరూ బాగుండాలి, అన్ని చెరువులు కూడా బాగుండాలి, ఈ నీళ్లను మనం కళ్ళతో చూస్తామనే పరిస్థితుల్లో మూడు వేల ఎనిమిది వందల కోట్లు కేటాయించి ఈరోజు నీళ్లు తీసుకుపోవడానికి ప్రయత్నం చేశారు. ఇదే వైసీపీ గవర్నమెంట్ లో ఇదే పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి ట్యాంకులతో తోలి కూడా నీళ్లు కుప్పం ఇవ్వాలని ఏదో ఫోటోల కోసం ఇవ్వాలని చూస్తే కూడా ఈ ఇచ్చిన గంటకు కూడా అక్కడ నీళ్లు లేకోకుండా పోయినాయి. ఈ రోజు మనకు ఒక టీఎంసీ నీరు చెర్లోపల్లిలో ఉన్నా కూడా చంద్రబాబు నాయుడుకి చాలా మంది వెయ్యి సలహాలు ఇచ్చారు. ఇప్పుడు మనం నీళ్లు వదిలితే మనకు కుప్పంకు పోతాయని. కానీ అది చెప్పాడు, అది కాదు, మొత్తం జిల్లా వ్యాప్తంగా ఎలా రూట్ ఉందో అలా వెళ్ళేటప్పుడే మనం ముందుకు తీసుకెళ్లాలి, ఆ ప్రయత్నాలు చేయండి తప్ప ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాదు. ఖచ్చితంగా జీడిపల్లి నుంచి నీళ్లు వదిలిన తర్వాతే చెర్లోపల్లికి పోతాయి, చెర్లోపల్లి నుంచి కూడా ఇతర ప్రాంతాలకు పోయి ఏర్పాటు చేస్తారని కూడా చెప్పారు. అది ఖచ్చితంగా ఈ నెల ముప్పై ఒకటో తారీఖు లోపల మన ముఖ్యమంత్రి గారి చేతిలో అదే కుప్పంకి అరవై కిలోమీటర్ దూరంలో కూడా గంగ పూజ చేస్తారు. అది నిజమైన ఆ గంగ పూజ చేసిన తర్వాత కనీసం నాలుగు నెలల రూపాయలు నాలుగు నెలలు ఆ నీరు కుప్పం కానీ మదనపల్లి కానీ ఇతర ప్రాంతాల్లో ప్రవహించే అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనా కూడా మనం ఒక పట్టుదలతో ఇవన్నీ చేస్తూ ముందుకెళ్తున్నాం. మనం కూడా ఏదైతే మనం మన రాష్ట్రానికి సంబంధించిన ఉన్నాయో పిఎం వాళ్ళు ప్రైమ్ మినిస్టర్ తరఫు నుంచి రెండు వేల రూపాయలు రావడం, మన రాష్ట్ర వాటాగా ఈ రోజు ఐదు వేల రూపాయలు కేటాయించడం, మన జిల్లాకి రెండు లక్షల యా రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రోజు వాళ్ళ అకౌంట్లోకి జమ కావడం, కళ్యాణదుర్గ ప్రాంతంలో యాభై వేల మూడు వందల డెబ్బై ఐదు మంది ఈ రోజు కళ్యాణదుర్గ ప్రాంతంలో కూడా రైతుల ఖాతాలో ఏడు వేల రూపాయల ప్రకారంగా జమ కావడం, ఇది మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, ఇది చేతులు చేతులతో చేసి చూపించే ప్రభుత్వం అని ఖచ్చితంగా నిరూపించారు. మన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పూర్తిగా అధ్వానంగా ఉన్నా, పూర్తిగా అధ్వానం అంటే చెప్పుకోవడానికి కూడా వీలైనంత అధ్వానమైన పరిస్థితుల్లో కూడా ఏదైతే మనం సూపర్ సిక్స్ పథకాల్లో హామీలు ఇచ్చామో ఆ హామీలన్నీ కూడా ఒకటొకటిగా నెరవేరుస్తూ వచ్చాం. నాలుగు వేలు పెన్షన్ కావచ్చు, గ్యాస్ సిలిండర్ కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, ఈ రోజు అన్నదాత సుఖీభవ కావచ్చు, ఆగస్టు పదిహేదో తారీఖు ఏదైతే ఉందో మా అక్క చెల్లెళ్ళు అందరికీ, అబ్బా తల్లులు అందరూ కూడా ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పించబోతున్నాం. అంటే ఈ రోజు ఇన్ని కూడా అమలు చేస్తున్నాం. మొదటి సంవత్సరంలోనే, మేము వచ్చిన మొదటి సంవత్సరంలోనే రాష్ట్ర అభివృద్ధిని చూస్తూ సంక్షేమ కార్యక్రమాలను అన్ని కూడా నడిపించుకుంటూ ముందుకెళ్తున్నాం. అనే సమస్య లేకోకుండా ఏదో ఏదైతే డ్రోన్ ఉందో ఆ డ్రోన్ కి కళ్యాణదుర్గం క్యాపిటల్ సిటీగా, ఆపరేటర్ క్యాపిటల్ సిటీగా తయారు చేయాలనేదే మన ఉద్దేశం. ఖచ్చితంగా తయారు చేద్దాం. ఎక్కడైతే ఆపరేటర్లు దొరుకుతారంటే మీరు కళ్యాణదుర్గంకి వెళ్ళండి, అక్కడ ఉంటారంటే నిజంగా మనందరం కూడా గర్వపడాలి. గర్వపడేటట్టు మన ప్రాంతాలని అభివృద్ధి చేసుకుందాం అనేది మన ఆశ, ఆశయం.